ఒక సిస్టర్ అయితే ఈ రెండు చీరలు తీసుకొచ్చి ఈ రెండు చీరల్లో ఏదో ఒకటి ఫస్ట్ అయితే బ్లౌజ్ కుట్టి ఇవ్వమని చెప్పారనమాట. ఈ చీరలు వచ్చేసి చిన్న శారీ ఫంక్షన్ కోసం అనమాట. ఐదో రోజు తొమ్మిదో రోజు అట్లా కట్టించుకుంటారు కదా, దానికోసం. ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకు రెండు కూడా చాలా బాగా నచ్చినాయి. ఇది ఎలా ఉందంటే బాటిల్ గ్రీన్ కలర్, పెసరంగు కలర్ అనమాట. ఇంకోటి వచ్చి నేవీ బ్లూను లావెండర్ లాగా ఉంది. రెండు కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. శారీ కాస్ట్ కూడా చాలా తక్కువే పడింది. ఎంత పెట్టొచ్చు అనేది అయితే కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఈ శారీకి ఎంత రేటు పడింది అనేది అయితే చెప్తాను. కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లోనే తీసుకున్నారులేండి వీళ్ళైతే. ఇంకా మనకు ఆన్లైన్లో కూడా ఈ శారీస్ దొరుకుతూనే ఉన్నాయి మీషోలో. ఇక్కడ నేను దొరికితే మాత్రం కంపల్సరీ లింక్ అయితే పెడతాను. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఈ రెండు చీరలతో పాటు ఇంకొక చీర కూడా తెచ్చింది, ఈ చీర అనమాట. నాకు ఎందుకో ఈ చీర అంత పెద్దగా నచ్చినట్టు అనిపించలేదు. బ్లౌజ్ వచ్చేసి వర్క్ అనమాట ఈ విధంగా. ఇంకా ఇలా వచ్చింది కాంబినేషన్ అనేది మెరూన్ లైట్ పింక్ అనమాట. మీకు ఈ మూడు చీరల్లో ఏది నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కాస్ట్ చెప్తా.